సాక్షి ఎడిటర్ పై అక్రమ వేధింపులకు నిరసనగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు కదం తొక్కారు. చంద్రబాబు ప్రభుత్వం సాక్షి మీడియాపై పెడుతున్న కేసుల పరంపర తారస్థాయికి చేరింది. సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తూ గత 4 రోజులుగా పోలీసులు చేస్తున్న నిర్బంధకాండను ఖండిస్తూ అశ్వారావుపేటలో జర్నలిస్టులతో పాటు బీఆర్ఎస్, బీసీ, జేఏసీ నాయకులు నిరసన ధర్నా చేపట్టారు. పత్రికా స్వేచ్ఛను హరించడం సిగ్గు సిగ్గు అంటూ, చంద్రబాబు డౌన్ డౌన్ అంటూ వారు నినాదాలు చేశారు. అంబేద్కర్, జ్యోతిరావు పూలే, తెలుగు తల్లి విగ్రహాలకు వారు వినతిపత్రం అందజేశారు. కూటమి ప్రభుత్వం తీరు మారకపోతే రాష్ట్రంలో ఉద్యమం తీవ్రతం చేస్తామని వారు హెచ్చరించారు.
పత్రికా స్వేచ్ఛపై దాడులు! పత్రికా స్వేచ్ఛపై దాడులు! సాక్షి మీడియాపై దాడులు! సాక్షి మీడియాపై దాడులు! కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి! అక్రమ కేసులను, అక్రమ కేసులను, అక్రమ కేసులను, అక్రమ కేసులను, అక్రమ కేసులను, అక్రమ కేసులను ఖండించాలి, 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 అక్రమ కేసులు ఖండించాలి, ఖండించాలి.